Welcome to D nine T V. నేను మీ రమాదేవి. భీమా చిత్రం బ్యానర్లో రూపుదిద్దుకుంటున్న మొదటి చిత్రం ఈ సినిమా చూడొద్దు. ఈ సినిమా అందరికీ అర్థం కాదు అనే టైటిల్తో వస్తున్న చిత్రం కథాగమనంతో సాగుతోంది. ముఖ్యంగా యువత ప్రేమ విషయంలో ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలు, అవి ఒక్కోసారి పరువు హత్యలకు దారితీస్తున్నాయి, ఒక్కోసారి వాళ్లకు వాళ్లే ఆత్మహత్యలు చేసుకునేలా చేస్తున్నాయి. ప్రేమకు నాటి నుండి నేటి వరకు ఒక ఫార్ములా అంటూ ఏదీ లేదు. అందుకే ప్రేమ కథలు ఎప్పుడు తీసినా నూతనంగానే ఉంటాయి అనే ఉద్దేశంతో నిర్మితమైన ఈ సినిమాలో యువతకు నచ్చే ప్రేమ సన్నివేశాలతో పాటు యాక్షన్, కామెడీతో చూస్తున్న ప్రేక్షకులకు బోర్ కొట్టకుండా సాగుతోంది. డైరెక్టర్ బి అనిల్ కుమార్ తన డైరెక్షన్ డిపార్ట్మెంట్తో కథను తయారు చేసుకోవడానికి యానాం వెళ్ళి రెండు వారాలు వర్క్ చేసి రావడం జరిగింది. తొంభై శాతం వర్క్ పూర్తి చేసుకున్న ఈ సినిమా జూలై నెలలో రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇంకొక సాంగ్ క్లైమాక్స్ మాత్రమే మిగిలాయి. ఈ సినిమాలో ప్రముఖ మిమిక్రీ కళాకారుడు అశోక్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్ర ఈ సినిమాకి ఎంతో అసెట్ అవుతుంది. అలాగే ఆయన పక్కన సెకండ్ హీరోయిన్గా సృజన, నెగిటివ్ షేడ్స్ ఉన్న మరో హీరో ప్రక్కన క్రాంతి, మరో ముఖ్య పాత్రలో యూట్యూబ్ స్టార్ ఉదయ్ పెదియానా కూడా నటిస్తున్నారు. ఈ సినిమాకు నిర్మాత దర్శకుడు B Anil Kumar, camera Tadi Balaram, music director lyrics writer Ashok, fight master Praveen Raju, dance master Uday Kumar, makeup Suribabu ముఖ్య పాత్రల్లో జబర్దస్త్ యాక్టర్స్ కూడా నటిస్తున్నారు. ఒక ముఖ్యమైన ఐటెం సాంగ్ కోసం భోజ్పూర్ నుంచి సబితా రాయ్ని తీసుకోవడం జరిగింది.
సినిమా తీసి సమాజంలో ఉన్నటువంటి కాలుష్యాన్ని నెరవేర్చడానికి, నివారించడానికి ఒక డాక్యుమెంటరీ ద్వారా తన ప్రతిభను, సంపదని జగత్తుకు అందించిండు, నెంబర్ వన్. అదే భావజాలంతో ప్రేమ మంచిదే కానీ విఫలం కావద్దు, మోసం చేయొద్దు.
సెంటర్లో పెట్టు, సెంటర్లో పెట్టు, డి నైన్ సెంటర్లో పెట్టు.
అలాంటి మోసం చేయకుండా భార్యాభర్తలు, ప్రేమించిన వాళ్ళు కానీ సహజంగా పెళ్ళైన వాళ్ళు కానీ సహజీవనాన్ని గడిపి ఒక ఆరోగ్య ప్రపంచాన్ని ఇవ్వవలసిన ఆవశ్యకత ఉంది. ఈ సినిమా చూడొద్దు అని టిపికల్ టైటిల్. మొన్న ఈ మధ్యన సీతమ్మ పెళ్ళి కృష్ణునితో ఎవరో అన్నారు. ఆ రకంగా అనిల్ దాంట్లో ప్రధాన భూమిక వహించేటువంటి ప్రసిద్ధ మిమిక్రీ ఆర్టిస్టు, నాకు అత్యంత ఆప్తమిత్రుడు. నేను నారాయణ రెడ్డి ఎన్నోసార్లు మా మిత్రుని సత్కరించాం, మా గోల్కొండ హీరోను కొట్టాల చప్పట్లు మా వాడికి. ఆయన టిపికల్ వాయిస్, అందరు మొనాటనస్ కాకుండా వైవిధ్యంగా ఉండేటువంటి మంచి వాయిసెస్ను సంకలనం చేసి సమాజానికి అందించేటువంటి అశోక్ గారిని ప్రధాన భూమిక పెట్టి చిరంజీవి అనిల్ మంచి సినిమా తీశాడు. సినిమా థియేటర్ లెక్క కాదు, దాంట్లో నా ద్వారా ఇది ఇద్దరు మారినా కూడా సంతోషమే. I can't eradicate poverty in one moment. క్షణమాత్ర కాలంలో దరిద్రాన్ని తీసేయలేదు, కానీ ఇక్కడున్న నలుగురు మారినా కూడా నా జీవితం ధన్యమైంది. ఇలాంటి సమాజ హితాన్ని కాంక్షించేటువంటి చేసి మోసం మంచిది కాదు, అండర్ కరెంట్ అంతే కదా రాజేందర్ గారు.
ఎవరికైనా మోసం మంచి కాదు, పీనాస్తనం మంచి తప్ప మోసం మంచిది కాదు. పీనాస్తనం నా డబ్బు నేను కాపాడుకో, ఎన్టీ రామారావు అన్నాడు పీనాసి అంటే పీనాస్తనం వల్ల నా డబ్బు నేను కాపాడుకుంటా, నేను రాజేంద్ర గారి పది రూపాయలు తీసుకొని నేను వాడు ఇవ్వకపోతే అది మోసం. కాబట్టి పీనాస్థానాన్ని మనం ఓటేయాలి. అదే బహుళ పీనాసి మంచిది కాదనుకోండి. ఏదైనా కూడా అనిల్ చేసే ఈ సంకల్పానికి నా ఆశీర్వాదం, అభినందన. నలభై సంవత్సరాల కాలంలో ఎన్నో సినిమాలకు ప్రారంభం చేసినటువంటి ఈ చేయి ద్వారా చిరంజీవి మా మనవడి వయసు వాడిని నన్ను ఆశీర్వదిస్తూ గౌరవ పెద్దలు
శివు శివుడు పాట ఉంది.
దీనికి మా మా వాడు అన్ని రూపాలు దశావతారాల్లాగా పాట పాడిండు. మ్యూజిక్ మ్యూజిక్ ఎవర్రా?
నేనే.
అమ్మో చాలా చాలా గొప్పవాడి.
సార్ కెమెరా బలరాం గారు.
కెమెరా గౌరవ పెద్ద బలరాం నాకు మిత్రుడు, బలరాం గారి కెమెరాలో పాట రచన, గానం, తర్వాత యాక్టింగ్ చేసినట్టు అశోక్ను, అంటే సంగీతం మొత్తం సమస్త కళల సమాహారం అందాం, కలెక్టివ్ ఆర్ట్, ఒక మాటలు అన్నీ అయిపోతాయి పంచపక్ష పరిమాణం లాగా. అలాంటి సమస్త కళల సమాహారానికి భూమిక అయినటువంటి గౌరవనీయులు అశోక్ గారిని ఈ కార్యక్రమంలో అతిథులుగా ప్రారంభమైనటువంటి గౌరవ పెద్దలు రాజేందర్ గారిని, మరొక మిత్రుడిని కిరణ్ గారిని, ఒక పేరు చెప్తే మొత్తం చాంతాడంత అవుతుంది. మీ అందరినీ అభినందిస్తూ ఆశీ మరీ ముఖ్యంగా మా అనిల్ని ఆశీర్వదిస్తున్నా. ఈ సినిమా తొలి మెట్టు కావాలి, పై మెట్టుకెక్కాలి.
అందరికి నమస్కారం. ఈ సినిమా చూడొద్దు, దీని అంతర్యం ఎవరికి అర్థం కాదు అనే ట్యాగ్ లైను. ఎందుకంటే కామెడీతో పాటు లవ్ అండ్ డ్రామాతో పాటు మంచి పాటలు ప్లస్ హిలారియస్ కామెడీగా మీ అందరి ముందుకు రాబోతుంది ఈ సినిమా చూడొద్దు అనే దాంట్లో. మరి దీంట్లో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రేమ జంట ఉంటుంది. దాంట్లో అమ్మాయికి మోసం చేసి మరి హత్య చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా ఆ కాన్సెప్ట్తో మిగతా ఎవరైతే చెడ్డగా దుష్ట శక్తులుగా ప్రవర్తించిన వాళ్ళని అంతం చేసి వాళ్ళను మరి క్రైమ్ ఉంది ప్లస్ కామెడీ ప్లస్ మంచి మ్యూజిక్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
అంటే క్రైమ్ బ్యాక్గ్రౌండ్ అది.
దయచేసి ఈ చిన్న సినిమాని మీరు అందరూ కూడా నెక్స్ట్ మంత్లో రిలీజ్ ఆదరించి మీరు అందరినీ మమ్మల్ని అందరినీ మా టీం వాళ్ళందరినీ కూడా ఆశీర్వ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిఓపి శ్రీ బలరాం గారు, అలాగే డైరెక్టర్ అనిల్, మరి కథ, మాటలు ఇవన్నీ కూడా మరి ఇవన్నీ కూడా అసిస్టెంట్ మరి సుధాకర్ గారు, అలాగే నా మ్యూజిక్, కథ, మా మరి పాటలు, మాటలు ఇవన్నీ కూడా మరి రాయడం జరిగింది. సో అందరూ కూడా ఈ ప్రేక్షక ఆదరణ మీ అందరిది కూడా ఆశిస్తూ మరి మరో మా డిఓపి బలరాం గారు వారు మాట్లాడవలసింది.
నమస్కారం అండి. ముఖ్యంగా ప్రొడ్యూసర్ డైరెక్టర్ అనిల్ గారికి, అలాగే హీరో అశోక్, మిమిక్రీ అశోక్ గారికి, అలాగే ఇందులో పాత్ర పోషించిన మిత్రుడు ఉదయ్ ఉదయ్ గారు ఉన్నారు ఇక్కడ. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ సినిమా చూడొద్దు, ఈ సినిమా ఎవరికి అర్థం కాదు అనే టైటిల్ గురించి రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఇది కేవలం అట్రాక్షన్ కోసం పెట్టిందే తప్ప, ఇప్పటికీ ఆయన మూడు కోట్లు ఖర్చు పెట్టారు. మూడు కోట్లు ఖర్చు పెట్టిన సినిమాని ఎవరు చూడొద్దు అంటాం బాగోదు. కానీ ఆ చమత్కారాన్ని మీరు అర్థం చేసుకుని సినిమాకి వస్తారని మా ఉద్దేశం, అంతే తప్ప సినిమా చూడొద్దని
ఈ ఈ ఆలోచన ఎవరికి వచ్చింది?
ఈ ఆలోచన మాకే వచ్చిందని మా యూనిట్ అంతా అనుకున్నాం. అనుకున్నప్పుడు యాక్చువల్ ఇందులో నేను ఫోటోగ్రఫీ చేశాను. రకరకాల టైటిల్ అనుకున్నారు, నేడే చూడండి అని, లేకపోతే లక్షల కోట్లు, ఇలా రకరకాలుగా అనుకున్నాం. కానీ ఈ సినిమా చూడొద్దు అంటే కాస్త ప్రజల్లోకి వెళ్ళి డిస్కషన్ అవుతుంది, ఈ డిస్కషన్ అయ్యి చర్చించుకుంటారు అయితే అంతే తప్ప సినిమాకి రాకుండా పోరు అనేది మా ఉద్దేశం. అందుకోసమే అట్రాక్షన్ కోసం పెట్టింది తప్ప ఇది కథకి దానికి సంబంధం ఉండదు. కథ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎవరంటే ఇందులో ఇద్దరు హీరోలు అండి. యాక్చువల్ అతను నెగటివ్ షేడ్ ఉన్న అతను ఫస్ట్ హాఫ్లో కనిపిస్తారు. పోలీస్ ఆఫీసర్గా అశోక్ గారు ఎంటర్ అయిన తర్వాత మొత్తం సినిమానంతా ఈయనే నడిపిస్తారు.
ఇప్పుడు డాక్టర్ అమర్ కృష్ణమూర్తి గారు బర్త్డే సందర్భంగా రిలీజ్ చేశారు కదా, ఆయన కోసం ఒక మాట చెప్పండి.
అవునండి, చాలా గ్రేట్ అండి డాక్టర్ ఆయన అంబటి కృష్ణమూర్తి గారు. మరి ట్రేడ్ యూనియన్లో మరి ఆయన గురించి నేను ఇప్పుడే విన్నాను, అంతకుముందు నాకు పూర్తిగా తెలియదండి. ఈ సందర్భంగా వచ్చినప్పుడు విన్నాను. మీ అందరి మాటల్లో వింటే గొప్ప నాయకుడు. మరి ఆయన ఆధ్వర్యంలో యూనియన్ ఈ సంఘాలన్నింటికి లాభం చేకూరుస్తుందనే ప్రగాఢమైన విశ్వాసం నాకు ఉంది. మంచి లీడర్. అలాగే ఈ ఈ సినిమాలో వీళ్ళంతా ఈ డూపులు అంటాం కదండి, మన నాగేశ్వరరావు గారు, రామారావు గారు, ఇదా పేరున్న ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పేరున్న డూప్స్ అందరూ ఇందులో నటించారు.
ఇది సీనియర్ల పోస్టులు పెట్టడానికి అర్థమైంది,
సీనియర్లు డూప్స్ వాళ్ళు
డూప్స్ డూప్స్ అండి,
డూప్స్ వాళ్ళు.
సీనియర్స్
డూప్స్ ఒక వెరైటీగా చేద్దాం అనుకున్నాం. యాక్చువల్లీ పోస్టర్ డిజైన్ కూడా డల్గా ఉంది, అర్జెంటుగా కోసం తీసుకొచ్చాం. వేరే డిజైన్స్ కూడా జరుగుతున్నాయి. అతి త్వరలో ఇంకా ఒక పది నిమిషాల వర్క్ ఉందండి.
ఎప్పుడు ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు అనుకుంటున్నారు?
రిలీజు నెక్స్ట్ జూలై జూలైలో అనుకుంటున్నామండి. మంచి టైం చూసి అలాగే ప్రివ్యూ కూడా వేసి అందరినీ చూస్తాం.
డేట్ ఫిక్స్ చేయాలి.
ఇప్పటికే మూడు కోట్లు ఖర్చు పెట్టారు ప్రొడ్యూసర్ గారు. ఇంకా ఒక పది నిమిషాలు పార్టీ మిగిలిపోయింది. ఒక హీరోయిన్ డేట్స్ కొంచెం ఇబ్బంది అయింది.
పాట, శివుడి పాట,
ఆ శివుడి పాట ఒకటి, మా మ్యూజిక్ ఇచ్చింది అశోక్ గారు. మ్యూజిక్ అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే విన్నాం కదా పాట. అది నేపథ్యగానం ఒకటి వస్తుంది, డ్యూయట్ ఒకటి వస్తుంది. ఇది అద్భుతంగా ఉంటుంది.
లిరిక్స్ కూడా లిరిక్స్ కూడా.
లిరిక్స్ కూడా అశోక్ గారే మ్యూజిక్ అది చేశారు. ఎందుకంటే అసలు ముందు పాటలు లేకుండా సినిమాని చేద్దామని అనుకున్నారు, లేకపోతే బాగోదు. అది ఉప్పు తక్కువైతే మన కూర ఎలా బాగోదు, అలాగే పాటలు ఉండాలి అని పాటే ప్రాణం కాబట్టి ఖచ్చితంగా ఒక మూడు పాటలు మన బ్రదర్ అశోక్ గారు రాశారు.
సినిమాకు పాటే ప్రాణం.
అద్భుతంగా ఉంటుంది సినిమా.
ఎందుకంటే అయితే టైటిల్ మార్చండి అని కూడా కొన్ని సజెషన్లు వస్తున్నాయి, కానీ ఇప్పటికే బాగా పబ్లిసిటీ అయిపోయింది. దీని మీదే ఫిక్స్ అయ్యి ఇదే ఫిక్స్.
టైటిల్ మార్చమని చెప్పి ఇదే ఫిక్స్ అండి. మార్చమని.
ఎందుకంటే దీని గురించి వివరణ కూడా ఇస్తాం, ఆల్రెడీ చెప్పాం. కేవలం అట్రాక్షన్ కోసమే ఈ టైటిల్ పెట్టడం జరిగింది, అంతేగాని సినిమా చూడొద్దని మా ఉద్దేశం కాదు.
రైట్
ఇంకా పది నిమిషాల్లో షూట్ కూడా పూర్తి చేసుకుని రిలీజ్కి రెడీ అయిపోతాం.
రైట్ రైట్
అందరికీ.
అనిల్ కుమార్ డైరెక్టర్. ఈ సినిమా చూడొద్దు సినిమాని నేను, బలరాం గారు, మన మిమిక్రీ అశోక్ అన్న గారు అందరం కలిసి ఈ సినిమాను ఆ, చేశాము. ఈ సినిమా నెక్స్ట్ జూలైలో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము. ఈ సినిమా
అంటే ఈరోజు మీరు ఒక డైరెక్టర్గా డాక్టర్ అంబటి కృష్ణమూర్తి గారి బర్త్డే సందర్భంగా చేశారు కదా, దే దేనికోసం ఇది ఎంచుకున్నారు ఇది?
ఉమ్, ఆ, అంటే సార్ అంటే మన కృష్ణమూర్తి గారు అంటే మాకు చాలా ఎన్నో రోజుల నుంచి మాకు చాలా పరిచయము, మాకు అభిమానము. ఈయన పుట్టినరోజు చేస్తే అంత శుభం జరుగుతుంది. ఈయన పుట్టినరోజుకి మేము ప్లాన్ చేసాం.